ఈ రోజు మన నందిగామ గ్రామ పంతొమ్మిది జరుగుతున్నటువంటి రెవెన్యూ గ్రామ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసన మన ఎవరైతే ఆర్టీఓ చలానా పెట్టి అప్లై చేస్తారో మళ్ళీ ఆ తక్కువది ఏళ్ళకి తగ్గి ఏళ్ళ చేయడంతో మళ్ళీ ఆ తర్వాత చాలా ఇంకా రెవెన్యూ మళ్ళీ రెవెన్యూ సిబ్బంది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నిజమైనటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మనం గ్రామ సదస్సులు నడుపుతున్నాం ఒకసారి గ్రామ సదస్సులే అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించుకొని ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు మనం పెట్టుకున్నాం ఆ రోజున గ్రామ సభలో చర్చించుకొని అలాగే ఇవాళ మీ గ్రామంలో అయితే సాధ్యపడదు కానీ చాలా గ్రామాల్లో ఈ భూ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఏదైతే ఎవరైతే ఈ వైసీపీ నాయకుడు అందరి భూముల్ని దొంగిలించాలి అనుకున్నారో ఆ దొంగిలించడానికి అవకాశం ఉన్నటువంటి గ్రామాల్లో అన్నింటిలో కూడా వాళ్ళు లేదు ఈ రెండు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక భూమి వాళ్ళ పేరు మీద రాయించుకున్నటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి ఈ రెవెన్యూ సదస్సులు ప్రత్యేకించి ఆ సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఏదైతే ప్రభుత్వంలో అన్యాయాలు అక్రమాలు జరిగి మంది చెప్పుకోలేని స్థితిలో మిగిలిపోయారు వాళ్ళందరికీ కూడా ప్రతి గ్రామానికి అధికారాన్ని పంపించి మీ భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఈరోజు నా చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఆలోచన చేసి ఈ రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో నేను రోజు ఈరోజు భూ విమాదాలు కాకుండా అనేక సమస్యలు వచ్చినాయి పెన్షన్స్ కానీ వైట్ కార్డ్స్ ఇష్యూ కానీ ఇతర విషయాలు అనేక సమస్యలు వచ్చినాయి ఈ సమస్యలు అన్ని కూడా మరి ఆ డిపార్ట్మెంట్ కు పంపించి పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తూ ఈ రెండు సదస్సులను నిర్వహిస్తున్నందుకు చంద్రపండ్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ